Welcome to Trinad Chemistry Classes. In this video, I am going to discuss about hybridization involving s, p, d, and d orbitals. s, p, and d orbitals. So this is the one of the part of chemical bonding and molecular structure topic. One of the topic in chemical bonding and molecular structure topic. సో ఈ వీడియోలో మనం ఈ కెమికల్ బాండింగ్ అండ్ మాలిక్యులర్ స్ట్రక్చర్ టాపిక్ లోని హైబ్రిడైజేషన్ కాన్సెప్ట్ ని చూడబోతున్నాం సో హైబ్రిడైజేషన్ ఆర్బిటాల్స్ అండ్ ఆర్బిటాల్స్ ఇన్వాల్వ్ అయ్యేటటువంటి హైబ్రిడైజేషన్ గురించి చూడబోతున్నాం సో ఇది ఈ హైబ్రిడైజేషన్ అంటే ఏంటి వేరియస్ ఫీచర్స్ ఆఫ్ హైబ్రిడైజేషన్ ఏంటి అన్నటువంటిది ఇంతకు ముందు వీడియోలో కూడా మనం డిస్కస్ చేసాం So video SP and DR orbitals also involve I8 or 20 uh, types of hybridization flow, one of the type Burunchi chodabhatnam Thank you for watching Trinad chemistry classes. Please like the video, share, and subscribe the channel. So before going to the types of hybridization, before going to the types of hybridization, let me discuss one more time what is hybridization so we introduced it to to explain the geometrical shapes of to explain the geometrical shapes of geometrical shapes of polyatomic molecules geometrical shapes of polyatomic molecules polyatomic molecules such as methane or ammonia or water when the polyatomic molecules occur జామెట్రికల్ ఐసోక్ జామెట్రికల్ షేప్స్ ని ఎక్స్ప్లెయిన్ చేయటం కోసం పౌలింగ్ పౌలింగ్ ది కాన్సెప్ట్ ఆఫ్ హైబ్రిడైజేషన్ ఈ విషయాన్ని మనం ఇంతకు ముందు వీడియోలో కూడా డిస్కస్ చేశాం ఈ వీడియోలో కూడా మనం కామెంట్స్ లో ఆ ముందు వీడియోలో ఏంటి అన్నది లింక్ కూడా ఇక్కడ మీకు పెడుతున్నాం రైట్ సో అకార్డింగ్ టు పౌలింగ్ ద ఎటామిక్ ఆర్బిటాల్స్ ఎటామిక్ ఆర్బిటాల్ Combine atomic orbitals combine and to form new set of equivalent orbitals and to form new set of new set of equivalent orbitals equivalent orbitals new set of equivalent orbitals which are known as which are known as hybrid orbitals equivalent orbitals. Equivalent orbitals and these orbitals are known as hybrid orbitals, and the phenomena is and the phenomena is called as hybridization, right? Are called as the hybridization and uh, salient features of hybridization are the number of hybrid orbitals forms equal to the number of atomic orbitals that get hybridized, and a uh, number of atomic orbitals. ఎన్నైతే హైబ్రిడైజేషన్ లో పార్టిసిపేట్ చేస్తున్నాయో నెంబర్ ఆఫ్ అటామిక్ ఆర్బిటాల్స్ దట్ ఆర్ పార్టిసిపేటింగ్ ఇన్ హైబ్రిడైజేషన్ పార్టిసిపేటింగ్ ఇన్ హైబ్రిడైజేషన్ ఫార్మ్ దట్ మెనీ నెంబర్ ఆఫ్ హైబ్రిడ్ ఆర్బిటాల్స్ దట్ మెనీ నెంబర్ ఆఫ్ హైబ్రిడ్ ఆర్బిటాల్స్ అంటే ఇన్ని ఎటామిక్ ఆర్బిటాల్స్ అయితే కంబైన్ అవుతున్నాయో అన్ని హైబ్రిడ్ ఆర్బిటాల్స్ ఫామ్ అవుతాయి రైట్ అండ్ వాట్ ఎవర్ హైబ్రిడ్ ఆర్బిటాల్స్ ఫామ్ హైబ్రిడ్ ఆర్బిటాల్స్ దట్ ఆర్ ఫామ్ దట్ ఆర్ ఈక్వలెంట్ ఇన్ ఎనర్జీ అండ్ షేప్ ఈక్వలెంట్ ఇన్ ఎనర్జీ అండ్ షేప్ ఈ విషయాలన్నీ కూడా ముందు వీడియోలో మనం డిస్కస్ చేసాం హైబ్రిడైజేషన్ లో సాలెంట్ ఫీచర్స్ లో రైట్ అండ్ ద హైబ్రిడ్ ఆర్బిటాల్స్ ఆర్ మోర్ ఎఫెక్టివ్ ఇన్ ఫార్మింగ్ స్ట్రాంగర్ బాండ్స్ దెన్ ప్యూర్ అటామిక్ ఆర్బిటాల్స్ ప్యూర్ ఎటామిక్ ఆర్బిటాల్స్ రైట్ సో దీస్ హైబ్రిడ్ ఆర్బిటాల్స్ ఆర్ డైరెక్టెడ్ ఇన్ స్పేస్ ప్రిఫర్డ్ డైరెక్షన్ టు హ్యావ్ బిట్వీన్ ది ఎలస్ స్టేబుల్ అరేంజ్మెంట్ సో ఈ హైబ్రిడ్ ఆర్బిటాల్ అన్ని కూడా ఎలక్ మినిమం రిపల్షన్స్ ఉండే విధంగా ప్రిఫర్డ్ డైరెక్షన్లో ఉంటాయి స్పేస్లో ఓరియంట్ అయ్యి ఉంటాయి దానివల్లే వల్లే కి ఒక స్టేబుల్ అరేంజ్మెంట్ వస్తుంది స్టేబుల్ అరేంజ్మెంట్ అనేది వస్తుంది సో ఈ విషయాలన్నీ కూడా మనం ఇంతకు ముందు వీడియోలో డిస్కస్ జరిగింది సో ఈ వీడియోలో మనం ప్రధానంగా చూడబోయేది టైప్స్ ఆఫ్ హైబ్రిడైజేషన్ హైబ్రిడైజేషన్ ఆఫ్ రైట్ టైప్స్ ఆఫ్ హైబ్రిడైజేషన్ రైట్ సో ఇక్కడ మనం హైబ్రిడైజేషన్ చెప్పుకుంటూ చెప్పుకున్నాం కండిషన్స్ ఏమి ఉండాలంటే ఇక్కడ వ్యాలెన్సీ షెల్లో ఉన్నటువంటి ఆర్బిటాల్స్ ద ఆర్బిటాల్స్ ప్రెసెంట్ ఇన్ ది వ్యాలెన్సీ షెల్ ఆఫ్ ది యాటమ్ ఆర్ హైబ్రిడైజెడ్ అంటే ఎవరు మాత్రమే చేస్తారు వ్యాలెన్సీ షెల్లో ఉన్నటువంటి ఆర్బిటాల్స్ మాత్రమే హైబ్రిడైజేషన్ లో పార్టిసిపేట్ చేస్తాయని రైట్ అండ్ ద ఆర్బిటాల్స్ అండర్గోయింగ్ హైబ్రిడైజేషన్ షుడ్ హ్యావ్ కంపేరబుల్ ఎనర్జీ అండ్ కంపేరబుల్ ఎనర్జీస్ ఉన్నటువంటి ఆర్బిటాల్స్ మాత్రమే హైబ్రిడైజేషన్లో పార్టిసిపేట్ చేస్తాయని అండ్ ప్రమోషన్ ఆఫ్ అన్ ఎలక్ట్రాన్ ఈజ్ నాట్ ఎన్ ఎసెన్షియల్ కండిషన్ ప్రయర్ టు హైబ్రిడైజేషన్ సో అంటే హైబ్రిడైజేషన్లో పార్టిసిపేట్ చేయాలంటే కనుక ఈ ప్రమోషన్ అనేది నాట్ ఎట్ ఆల్ నెసరీ రైట్ సో ఇక్కడ ఒక రెండు పాయింట్లు మనం గుర్తుపెట్టుకోవాలి ఎన్ని హైబ్రిడ్ ఆర్బిటాల్స్ అయితే ఎన్ని హైబ్రిడ్ ఆర్బిటాల్స్ అయితే ఎన్ని ఫామ్ అవుతున్నాయి అంటే కనుక ఎన్ని అటామిక్ ఆర్బిటాల్స్ అయితే కంబైన్ అవుతున్నాయో రైట్ అన్ని హైబ్రిడ్ ఆర్బిటాల్స్ ఫామ్ అవుతాయి అంటే రెండు అటామిక్ ఆర్బిటాల్స్ కలిసినవి అనుకోండి ఎన్ని ఫామ్ అవుతాయి రెండు హైబ్రిడ్ ఆర్బిటాల్స్ ఫామ్ అవుతాయి రెండు హైబ్రిడ్ ఆర్బిటాల్స్ ఫామ్ అవుతాయి రైట్ హైబ్రిడ్ ఆర్బిటాల్స్ ఫామ్ అవుతాయి ఒకవేళ మూడు అటామిక్ ఆర్బిటాల్స్ కలిసినాయి అనుకోండి మూడు హైబ్రిడ్ ఆర్బిటాల్స్ ఫామ్ అవుతాయి నాలుగు అటామిక్ ఆర్బిటాల్స్ కలిస్తే నాలుగు హైబ్రిడ్ ఆర్బిటాల్ ఫామ్ అవుతాయి మరి ఏ అటామిక్ ఆర్బిటాల్ అంటే కనుకండి ఆర్బిటాల్ విచ్ ఆర్ హ్యావింగ్ కంపేరబుల్ ఎనర్జీ అంటే ఆ వాటి మధ్యలో ఎనర్జీ డిఫరెన్స్ చాలా తక్కువగా ఉన్నటువంటివి మాత్రమే హైబ్రిడైజేషన్లో పార్టిసిపేట్ చేస్తాయి తప్పిస్తాయి అంటే ఫర్ ఎగ్జాంపుల్ వన్ ఎస్ ఫోర్ పి ఈ రెండు మన హైబ్రిడైజేషన్లో కలవు లేకపోతే టూ ఎస్ ఫోర్పి ఈ రెండు కలవు ఎందుకంటే అదేవిధంగా టూ ఎస్ టూపి కలుస్తుంది కారణం ఏంటంటే కంపేరబుల్ ఎనర్జీస్ అదేవిధంగా త్రీ ఎస్ త్రీ పి డి కలుస్తాయి కంపేరబుల్ ఎనర్జీస్ ఉన్నటువంటివి మాత్రమే హైబ్రిడైజేషన్లో పార్టిసిపేట్ చేస్తాయి రైట్ సో ఈ విషయాలు మనం ఒక్కసారి గుర్తికోవాలి ఏంటి ఎన్ని అటామిక్ ఆర్బిటాల్స్ అయితే హైబ్రిడైజేషన్లో పార్టిసిపేట్ చేస్తున్నాయో అన్నీ హైబ్రిడ్ ఆర్బిటాల్స్ ఫామ్ అవుతాయి అండ్ ద హైబ్రిడ్ ఆర్బిటాల్స్ అండర్గో అండర్గోయింగ్ హైబ్రిడైజేషన్ షుడ్ హ్యావ్ కంపేరబుల్ ఎనర్జీస్ కంపారబుల్ ఎనర్జీస్ రైట్ సో దెర్ ఆర్ వేరియస్ టైప్స్ ఆఫ్ హైబ్రిడైజేషన్స్ వేరియస్ టైప్స్ ఆఫ్ హైబ్రిడైజేషన్స్ ఇన్వాల్వింగ్ ఎస్ పి డి అండ్ ఎఫ్ ఆర్బిటాల్స్ సో మనకి ఈ ఆర్బిటాల్స్ ప్రధానంగా మనకి తెలుసున్నటువంటివి ఒక నాలుగు రకాలు మనకి తెలుసున్నటువంటివి ఎస్ పి డి అండ్ ఎఫ్ ఆర్బిటాల్స్ సో మనకి ఈ ఎస్ ఇన్వాల్వ్ అయ్యేటటువంటి హైబ్రిడైజేషన్స్ ఏంటి అన్నటువంటిది ఈ వీడియోలో మనం చూడబోతున్నాం రైట్ సో ఎస్పీ హైబ్రిడైజేషన్ ఫస్ట్ వన్ ఏంటి ఎస్పీ హైబ్రిడైజేషన్ రెండోది ఎస్పీ టు హైబ్రిడైజేషన్ మూడో దుస్తురికి ఎస్పీ త్రీ హైబ్రిడైజేషన్ నాలుగో దుస్తురికి ఎస్పీ త్రీ డి హైబ్రిడైజేషన్ ఐదో దుస్తురికి ఏంటంటే ఎస్పీ త్రీ డి టూ హైబ్రిడ్ రైట్ సో ఈ ఐదు రకాల టైప్స్ ఆఫ్ హైబ్రిడైజేషన్స్ గురించి మనం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ కెమిస్ట్రీలో అదే కెమికల్ బాండింగ్ అండ్ మాలిక్యులర్ స్ట్రక్చర్ టాపిక్లో వేరియస్ మాలిక్యూల్స్ యొక్క వేరియస్ టైప్స్ ఆఫ్ హైబ్రిడైజేషన్ ఎస్పీ హైబ్రిడైజేషన్ ఎస్పీ టూ హైబ్రిడైజేషన్ ఎస్పీ త్రీ హైబ్రిడైజేషన్ ఎస్పీ త్రీ డి హైబ్రిడైజేషన్ అండ్ ఎస్పీ త్రీ డి టూ హైబ్రిడైజేషన్స్ గురించి మనం చూడబోతున్నాం సో ఈ వీడియోలో వెరీ పర్టికులర్గా మనం హైబ్రిడైజేషన్ హైబ్రిడైజేషన్ గురించి అసలు ఏం రాయాలి ఎగ్జామ్ లో ఏంటి అన్నటువంటిది మనం ఈ వీడియోలో చూడబోతున్నాం సో అసలు ఎస్పీ హైబ్రిడైజేషన్ అంటే ఏంటి ఎస్పీ హైబ్రిడైజేషన్ ఎస్పీ హైబ్రిడైజేషన్ రైట్ సో దిస్ టైప్ ఆఫ్ హైబ్రిడైజేషన్ దిస్ this type of hybridization this type of hybridization involves the mixing of one s orbital and one p orbital one p orbital right so this type of hybridization hybridization involves the mixing of one s and one p orbital and forms forms two sp hybrid orbitals two sp hybrid orbitals sp hybrid orbitals right so this type of hybridization involves the mixing of one s orbital and one p orbital resulting in the formation of two sp hybrid orbitals sp hybrid orbitals this phenomenon is called as sp this is called this is called sp hybridization sp hybridization this is called sp hybridization Right, the sortable, the sortable orbitals for sp hybridization are s and generally, some we know that p, there are three types of p orbitals px, py, pz. Generally, we will consider Z axis as the uh, uh, main axis. That's why s and pz orbital. If the hybrid orbitals are like to arrange along the z axis, because well, s of pz and each. ఈ ఎస్పీ హైబ్రిడ్ ఆర్బిటాల్ హి హైబ్రి ఆర్బిటాల్ హ్యాస్ ఫిఫ్టీ పర్సెంట్ ఎస్ క్యారెక్టర్ అండ్ ఫిఫ్టీ పర్సెంట్ పి క్యారెక్టర్ సో ఈ ఫామ్ అయినటువంటి ఈ ఫామ్ అయినటువంటి ఎస్పీ హైబ్రిడ్ ఆర్బిటాల్స్ కి తీసుకుంటే వాటిలో ఫిఫ్టీ పర్సెంట్ టెస్ట్ క్యారెక్టర్ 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 ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ ఏ ఉంటుందని ఉంటుంది ఉంటుంది సచ్ మాలిక్యూల్ ఇన్ ఇన్ సెంట్రల్ ఎస్పి హైబ్రిడైజ్డ్ అండ్ లింక్డ్ డైరెక్ట్లీ టు టూ అదర్ లీనియర్ జామెట్రీ దీస్ హైబ్రిడ్ ఓరియంటెడ్ ఇన్ Linear shape, linear shape, linear shape, and the bond angle between the sp hybrid orbitals is 180. 180, right? This type of hybridization is known as sp hybridization, and sometimes it is also called as diagonal hybridization. It is also called as diagonal hybridization. It is also called as diagonal hybridization, right? సో లెట్ మీ ఎక్స్ప్లెయిన్ ఒకవేళ వాట్ ఈజ్ ఎస్పీ హైబ్రిడైజేషన్ అని అడిగితే ద టైప్ ఆఫ్ హైబ్రిడైజేషన్ ఇన్వాల్వ్స్ ది మిక్సింగ్ ఆఫ్ వన్ ఆర్బిటాల్ అండ్ వన్ పిఆర్బిటాల్ అండ్ ఫార్మ్స్ టూ ఎస్పీ హైబ్రిడ్ ఆర్బిటాల్స్ ఈ పదం రాస్తే సరిపోతుంది సో మనకి ఈ ఎస్పీ హైబ్రిడైజేషన్ ఇన్వాల్వ్ అయ్యేటటువంటి మాలిక్యూల్స్ ఏంటో ఒక మాలిక్యూల్ ఎగ్జాంపుల్ తో చూద్దాం సో ఫర్ దిస్ ఈస్ ద ఎగ్జాంపుల్ బిఈ బెరేలియం క్లోరైడ్ రైట్ So, in beryllium chloride, in beryllium chloride, beryllium chloride, in beryllium chloride, central atom is, here central atom is the atom which is undergoing hybridization. So, central atom is beryllium and electronic configuration of beryllium is 1s2, 2s2. రైట్ గ్రౌండ్ స్టేట్ షెల్ ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్ ఆఫ్ ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్ పదులు నేను ఈసీ అని రాస్తున్నాను సింపుల్ గా ఉండటం కోసం ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్ ఆఫ్ ఎస్ టూ దీన్ని బాక్స్ మోడల్ లో ఎలా రాస్తున్నామంటే ఈ విధంగా రాస్తాం సో మనం ఫస్ట్ చాప్టర్ లో డిస్కస్ చేస్తాం ఇది బాక్స్ మోడల్ లో ఈ విధంగా రాయాలన్నది ఎగ్జైటెడ్ స్టేట్ సో ఇన్ ది ఫార్మేషన్ ఆఫ్ beryllium chloride so one of the 2s electron is promoted to the 2p orbital so on the wall this is the excited state electronic configuration of beryllium right so in this excited state in this excited state in this excited state one 2s atomic orbital and one 2p atomic orbital, one 2p atomic orbital, orbital intermixes and undergo sp hybridization, sp hybridization and forms two sp hybrid orbitals, two sp hybrid orbitals to sp hybrid orbitals. So each sp hybrid orbital. Each sp hybrid orbital has one electron, one electron and is and are oriented in linear shape. In linear shape. Linear shape. రైట్ సో మనకి రెండు ఎస్పి హైబ్రిడ్ ఆర్బిటాల్స్ ఫామ్ అవుతున్నాయి అండ్ ప్రతి ఎస్పి హైబ్రిడ్ ఆర్బిటాల్ లోనూ ఎన్ని ఎలక్ట్రాన్స్ ఉంటున్నాయని చెప్తున్నాం ఒక్కొక్క ఎలక్ట్రాన్ ఉంటుంది అండ్ దీస్ ఎస్పి హైబ్రిడ్ ఆర్బిటాల్స్ ఆర్ ఓరియంటెడ్ ఇన్ లీనియర్ షేప్ లీనియర్ షేప్ రైట్ సో ఇక్కడ ఇక్కడ వరకు రాసిన తర్వాత ఫస్ట్ ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్ రాయాలి ఫస్ట్ ఏమైనా రాయాలి ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్ రాయాలి తర్వాత అక్కడ నెసెసిటీని బట్టి మనం రాస్తున్నామంటే இது எஸ்பி ஹைபிரிட் ஆர்பிட்டால் ஆர்பிட்டால் ஓவர்லாப் வித் త్రీ పి ఆర్బిటాల్స్ ఆఫ్ క్లోరిన్ త్రీ ఆర్బిటాల్స్ ఆఫ్ క్లోరిన్ అండ్ ఫార్మ్స్ సిగ్మాబోన్స్ బిఈసిఎల్ బాండ్స్ రైట్ సో ఇది పిఆర్బిటాల్ తోటి ఓవర్ ల్యాప్ అవుతుంది అదేవిధంగా రెండోది కూడా అదే విధంగా మనకి రెండోది కూడా ఓవర్ ల్యాప్ అవుతుంది ఇది రైట్ సో మనకి దీని స్ట్రక్చర్ తీసుకుంటే కనుకండి ఈ విధంగా ఉంది రైట్ సో దిస్ ఈస్ ద స్ట్రక్చర్ ఆఫ్ బీరియం క్లోరైడ్ ఒకవేళ ఎస్పీ హైబ్రడైజేషన్ గురించి రాయమంటే కనుక ఇది రాస్తే సరిపోతుందండి సెంట్రల్ ఐటమ్ ఇస్ బిరీలియం అని దీని యొక్క గ్రౌండ్ స్టేట్ ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్ దీని యొక్క ఎగ్జైటెడ్ స్టేట్ ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్ రైట్ దాని తర్వాత ఏం కలిసి ఒక టూ ఎస్ ఒక టూ పి కలిసి ఇంటర్ మిక్స్ అయ్యి ఎన్ని హైబ్రి ఎస్పీ హైబ్రిడైజేషన్ టూ ఎస్పీ హైబ్రిడ్ ఆర్బిటాల్స్ రెండు ఈ విధంగా ఫామ్ అయిందని రైట్ సో దాని తర్వాత దీని ఎస్పీ హైబ్రిడ్ ఆర్బిటాల్స్ వేటితోటి తోటి ల్యాప్ పోతున్నాయో రహస్యం దీస్ ఎస్పీ హైబ్రిడ్ ఆర్బిటాల్స్ ఓవర్ ల్యాప్ విత్ ఆర్బిటాల్స్ ఆర్బిటాల్స్ ఆఫ్ ఆఫ్ క్లోరిన్ క్లోరిన్ అండ్ ఫార్మ్స్ టూ సిగ్మా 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 బాండ్స్ బాండ్స్ సో దిస్ ఓవర్ ఓవర్ ల్యాపింగ్ ల్యాపింగ్ అందువల్ల ఇక్కడ ఫామ్ ఏంటి బాండ్ అవుతుంది ఇది హైబ్రిడైజేషన్ గురించి రాయమంటే కనుక మనం రాయాల్సిన మాటలు రైట్ సో ఈ ఒక జనరలైజ్డ్గా మనం రాస్తే కనుక సరిపోతుంది ఇది ఎస్పి హైబ్రిడైజేషన్ అంటే కనుక Thank you for watching Trinad Chemistry classes please like the video share and subscribe the channel